కష్టించి శ్రమించి ఓర్పుతో పయనించవలెను. సత్యము నిత్యము శాశ్వతమైనది ఆచరించవలెను. అలుపెరుగని లక్ష్య ప్రయత్నం విజయంబు సాధన దైవానుగ్రహంబు కలిసి రావలయును. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి 8వ భాగానికి స్వాగతం తెలియజేస్తూ, మరి ఇలా స్వామి మైసూరు మహారాజు యొక్క పూర్తి ప్రోత్సాహంతో మన సనాతన సంస్కృతి వైభవాన్ని విదేశాల యొక్క సైన్స్ విభాగానికి జోడిస్తే శాశ్వతంగా మానవ జీవితం ఆనందంగా ఉంటుందనే ఒక దృఢ సంకల్పంతో మరి ఈ రెండు కలిసి విదేశాలకి స్వామిని పంపించడం అనేటువంటిది మైసూరు మహారాజు యొక్క అద్భుతమైనటువంటి ప్రోత్సాహంగా మనం స్వామి వివేకానందుని యొక్క జీవితంలో మనం గ్రహించవచ్చు. అలా మహారాజు యొక్క ప్రోత్సాహంతో ఎంతో అద్భుతమైనటువంటి ధైర్యంతో మరి స్వామి మరి అమెరికాలో పయనించడము, ఎంతో అద్భుతంగా ఆయన యొక్క ప్రవచనం అక్కడ వేలాది మందిని ఆకర్షించడమే కాకుండా ఎప్పుడూ ముఖం మీద చెరగని చిరునవ్వు, అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసము, అదే ఆయన యొక్క అపారమైనటువంటి సాధనగా ముందరికి వెళ్ళడము, ప్రతి మనిషిలోనూ కూడా దివ్యత్వమైనటువంటి శక్తి, దానిని సాధించాలి అంటే ఎంతో శ్రమించాలి, కన్నీళ్లు రావాలి, స్వేదం చిందాలి, సహనం ఉండాలి, కొండలు పిండి చేసే అంత నమ్మకము మనిషితో ఉండాలని చెప్పి మరి స్వామీజీ యొక్క మొట్టమొదటి ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి మంచి మాటలు చెప్పడము, నీకు సాయం చేస్తున్న వాళ్ళని ఎప్పటికీ మరవకండి, మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ఎప్పటికీ ద్వేషించకండి, మిమ్మల్ని నమ్ముకున్న వారిని ఎప్పటికీ మోసం చేయకండి అనేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి అనేది వెలుగుతున్న దీపం లాంటి దీపంలా ఉండాలి. ఎందుకంటే దీపం పూరి గుడిసెలో అయినా సరే, ఇంద్రభవనంలో అయినా సరే పూర్తి వెలుగుని ప్రసాదిస్తుంది. మన ధర్మం శాశ్వతమైనది, ఎందుకంటే అది సత్యం మీద ఆధారపడి ఉంది. సత్యం ఎప్పటికీ నాశనం కాదు. అలాగే లక్ష్యం కోసం అలుపెరగకుండా శ్రమిస్తే నేడు కాకపోతే రేపైనా సరే తప్పనిసరిగా విజయం సాధించవచ్చు. కత్తెరకు రెండు వాదరాలు ఉంటాయి, అవి రెండు కలిసినప్పుడు మాత్రమే ఒక వస్తువుని కత్తిరించడం జరుగుతుంది. అలాగే భగవంతుని అనుగ్రహం, మానవ ప్రయత్నము రెండు కలిస్తేనే ఏ పనైనా అవుతుందని రామకృష్ణ వారు ఒక దృఢమైనటువంటి విశ్వాసాన్ని అందించినట్టుగా మరి స్వామి ఎన్నో చోట్ల చెప్పడం అనేది మనం గమనించవచ్చని తెలియజేస్తూ.